హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది కదా టేస్టీగా. ఓకే, ఊరికే టీ అయితే బాగుంటుందని చెప్పేసి మధ్య మధ్యలో నేను ఇట్లా ఎప్పుడో ఒకసారి అయితే ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే ప్రిపేర్ చేసుకొని తాగేస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా నాకు స్పూన్తో కలపడం అంటే ఇష్టం ఉండదు, కానీ మామూలుగా గ్లాస్లో పోసుకోవడం, దొర్లించుకుంటారు కదా, అట్లా పోసుకోవడం అంటే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే నేను టీ అయితే సారీ పాలైతే రెండిట్లలో పోసాను. మంచిగా కొంచెం అటు ఇటుగా అనేసిన తర్వాత ఇక గ్లాస్ తోటి తొరలిస్తానమాట. పైన వస్తుంది చూడండి ఒక పొంగులాగా, అది భలే ఉంటుందండి. అట్లా అయిన దాకా నేను వడగడతానే ఉంటాను. చాలా బాగుంటుంది టేస్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది కాఫీ అయితే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ కాఫీ తాగేసిన తర్వాత ఏమేం చేశాను, ఇంకా వంటలు ఏం చేశాను, పనులు ఏం చేశాను అనేది మొత్తం కంప్లీట్గా షేర్ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి రిక్వెస్ట్గా అడుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. ఓకే, ఇంకా చూడండి ఇక్కడైతే నేను టీ సారీ ఊరికే టీ అని వస్తుంది, టీ కాదు కాఫీ. అసలు కాఫీ అంటే ఇక బాగుంటుంది, టీ కూడా బాగానే ఉంటుంది. కానీ నేను సరే నీకు కొంచెం కొంచెం ఎప్పుడు రొటీన్ అయిపోతుంది, కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి కాఫీ అయితే నేను పోసేసుకుంటున్నాను అనమాట. ఓకే, తాగేసిన తర్వాత ఇక్కడైతే నేను Raagijaava కొరకు కొంచెం వాటర్ పోసుకొని కాగబెడుతున్నాను. ఇక్కడేమో ఒక స్పూన్ ఆఫ్ రాగి పిండి వాటర్లో వేస్తున్నాను అనమాట. ఇది మొత్తం మంచిగా ఉండలు లేకుండా కలుపుకుందాము. చూడండి, ఇది భలే బాగుంటుందండి, మంచిగా కడుపుకి హాయిగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, ఆకలి అవ్వదు, వెయిట్ లాస్కి మంచి యూజ్ఫుల్ ఉంటుంది. కాకపోతే మనం ఇది పిండి తెచ్చుకోకుండా రాగులు ఉంటాయి కదా, అది ఓవర్ నైట్ నానబెట్టేసుకొని ఒక డే నానబెట్టేసుకొని ఓవర్ నైట్ అట్నే ఒక గుడ్డలో వేసి మొలకెత్తిన తర్వాత కొంచెం బాగా ఎండబెట్టుకోవాలి. ఆ మొలకలతోటి ఎండబెట్టుకున్న తర్వాత అందులో నట్స్ ఉంటాయి కదా, ఆ నట్స్ అంటే బాదం పప్పులు, వాల్నట్స్, ఇంకా ఉంటాయి కదా అండి, ఇవన్నీ వేసేసుకొని కొన్ని కొన్ని మంచిగా మిక్సీ పట్టుకున్నా పర్లేదు, మిల్లులో పట్టి పట్టించినా పర్లేదండి. దాంతో రాగి Raagijaava చేసుకుంటే బాగుంటుంది. మొలకలు కదా, చాలా బాగుంటాయి. కంప్లీట్గా ఎండిన తర్వాత పిండి పట్టించుకొని జావ చేసుకుంటే బాగుంటుంది, రొట్టె చేసుకున్నా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మంచిగా వాటర్లో వేసి కలిపాను. ఇప్పుడు ఈ వాటర్ కూడా మరిగింది కదా, ఇది మిక్ష మిశ్రమాన్ని ఈ వాటర్లో వేస్తే మనకి ఉండలు లేకుండా ఈజీగా అయిపోతుంది పని. నేను మొన్న స్టార్ బజార్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఉండాలే అని చెప్పేసి ఎమర్జెన్సీగా మనకి కొంచెం ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇట్లా వేసుకోవడానికి ఉండాలి అని చెప్పేసి తీసుకొచ్చానండి. ఇంకా వెయిట్ లాస్ అంటే అసలు వెయిట్ లాస్కి మంచిగా యూస్ఫుల్ ఉంటుందండి. యూస్ఫుల్ అంటే ఇది తినగానే వెయిట్ లాస్ అవుతామని కాదు, కానీ ఇంకా అన్నం తినకుండా ఉండేయచ్చు అనమాట. ఒక మధ్యాహ్నం వరకు మనం ఒక నైన్కి టెన్కి అట్లా తాగామనుకోండి, మార్నింగ్ ఒక టూ వరకు లంచ్ చేసే టైం వరకు కూడా భోజనం చేయకుండా ఉండేయచ్చు అనమాట. అట్లా కొంచెమైనా తగ్గుతాం కదా అట్లా అని చెప్పేసి అట్లా తెచ్చుకున్నాను. కానీ అమ్మో మనతోని కాదు అండి, చిన్నపిల్లలకు పాలు తాగియాలి కాబట్టి పాల కొరకైనా మనం భోజనం చేయాలి. పాలు ఇచ్చే ఫీడింగ్ మదర్స్ అన్న అట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పెరుగు, ఈ పెరుగు ఎప్పుడో తీసుకొచ్చాను మూడు రోజులు మూడు రోజుల కింద నాలుగు రోజుల కింద. ఆ పెరుగు అయితే నేను మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, ఎండాకాలం అయితే తినాలనిపిస్తుంది, కానీ ఇంకా ఈ వానాకాలం ఏం తినాలనిపిస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అంతే. ఇక్కడైతే నా Raagijaava అయిపోయింది కంప్లీట్గా. ఇందులో అయితే పెరుగు వేసేస్తున్నాను. పెరుగేసుకొని చల్లారిన తర్వాత తాగినా ఓకే, వేడివేడిగా తాగినా బాగుంటుంది. ఇందులో అండి మొన్న కూడా చెప్పాను, కొంచెం ఆకుకూరలు, కొంచెం అంటే కొంచెం, మరీ హెవీగా కాదు, ఒక కిలో అర కిలో అట్లా కాదు, రెండు కట్టలు మూడు కట్టలు కాదు, ఒక చిన్న కట్ట పాలకూర అయినా తోటకూర అయినా బచ్చల కూర అయినా. నెక్స్ట్ చుక్కకూర అంటే అది కొంచెం గంజి గంజిగా ఉంటుంది, అది వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోవచ్చు, పాలకూర, తోటకూర, బచ్చల కూర చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం పల్లీలు, మొక్కజొన్న గింజలు ఇట్లా వేసుకొని తింటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉడికించిన పప్పు ఒక గంటెడు, ఇవన్నీ వేసుకొని ఈ రాగి జావలో కొంచెం సాల్ట్ వేసుకొని హ్యాపీగా తాగేయొచ్చండి. సూపర్ టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఆ మధ్య బాగా చేసిన ఒక రెండు మూడు నెలల క్రిందటనైతే. ఇప్పుడు చూడండి, నేనైతే ప్లెయిన్గా పెరుగు వేసాను అనమాట. పెరుగు వేసుకొని తిన్నా బాగుంటుంది, పుల్ల పుల్లగా వేడి వేడిగా, ఇంకా Raagijaava బాగుంటుంది. ఓకే, చల్లారిన తర్వాత తాగేస్తాను. టైం వచ్చేసి పదిన్నర అవుతుందండి. ఇక్కడేమో చూడండి, పల్లీలు మంచి శనగ్గింజలు అయితే నానబెట్టాను అనమాట. ఇవి నానేసరికి ఈవినింగ్ అవుతుందండి. డైరెక్ట్ ఉడకబెట్టొచ్చు, కానీ ఉన్న గ్యాస్ మొత్తం అయిపోతుంది. డైరెక్ట్ ఎప్పుడు ఉడికించొద్దు, నానిన తర్వాత ఉడికిస్తే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో ఉడికిపోతాయి అన్నమాట. ఓకే, ఇక్కడైతే మేము నిన్న చికెన్ వండుకున్నాము నైటు. రిమైనింగ్ మిగిలితేను ఈ గిన్నెలో వేసి పక్కన పెట్టేశాను అనమాట. అసలు ఎంత బాగుందండి వండిన రోజు కంటే నెక్స్ట్ డే ఉంటుంది కదా చికెను, చికెన్ అయినా మటన్ అయినా సరే నెక్స్ట్ డేనే బాగుంటుంది. ఇంకా ఫిష్ కర్రీ అయితేనేమో వండగానే బాగుంటుంది. ఇంక ఇలాంటి నాన్ వెజ్ అంటే చికెను మటన్ అయితే నెక్స్ట్ డే బాగుంటుంది. ఇంకా చూడండి, ఇదైతే నేను గ్లాస్లో పోసేసుకుంటున్నాను అనమాట, ఎస్పెషల్లీ నా కొరకే. ఇంకా బాగుంది అండి, దీంతో టూ గ్లాస్ అయిందనమాట. చాలా బాగుందండి. మనము ఎంత తాగినా సరే ఇక లైట్ వెయిట్గా ఉంటుందండి కడుపు అయితే, అంత హాయిగా ఉంటుంది, బాగుంటుంది. అన్నం తినగానే మనకేమనిపిస్తుంది, మస్తు బరువు అనిపిస్తుంది, వాకింగ్ చేస్తాము. ఇది అట్లా కాదు, చాలా లైట్గా ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ లోపు ఏం చేసామంటే Raagijaava తాగిన తర్వాత సారీ చేసిన తర్వాత ఆ గ్యాప్లో మేము మా అబ్బాయికి ఇంజక్షన్ వేయించడానికి వెళ్ళినాం బయటికి. ఇంజక్షన్ వేయించడానికి వెళ్ళి, అంటే మంత్లీ ఇంజక్షన్స్ ఉంటాయి కదా పిల్లలకి, ఆ ఇంజక్షన్ అయితే వేయించుకొని వచ్చినామండి. మా అబ్బాయి నిద్రపోయిండు. ఇంకా ఇక్కడేమో నేను ర్యామ్స్కి అన్నం పెట్టిస్తున్నాను, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు ఆయన. నేనైతే ఇంకా Raagijaava పోసేసుకొని తాగేసాను అనమాట. టైం వచ్చేసి వన్ అవుతుండే. ఇక్కడేమో ఇంకా ఒక మ్యాంగో కట్ చేశాను, మండే మార్కెట్లో తీసుకొచ్చిండండి Mangoes. చూడండి, ఇంకా అయిపోయే సీజన్ అయింది కదా, ఎప్పుడో స్టార్టింగ్లో తగిలించుకున్న Mangoes ఎండింగ్ వరకు కూడా ఇంకా తెస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా ఇది మళ్ళీ దొరకదు కదా అండి, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నెక్స్ట్ ఇయర్, అందుకని చెప్పేసి ఎక్కడ కనపడ్డా తీసుకొచ్చుకుంటాం మేమైతే. తర్వాత ఇక్కడ నేను ఇది కూడా మండే మార్కెట్లోనే తీసుకొచ్చాను. ఎంత వైట్ ఉంది, ఎంత క్లీన్గా నీట్గా కనిపిస్తుంది కదా అండి ఇది. కానీ అంత తీయగా అయితే లేదు అనమాట, అంత తీయగా లేదు, అంటే డ్రై అయిపోతుంది లోపల. తెచ్చి చాలా డేస్ అయిందనుకుంటా, భూమిలో నుంచి తవ్వి చాలా డేస్ అయిందనుకుంటా. అప్పుడే తవ్వింది ఎలా ఉంటుందంటే ఇదే కలర్ ఉంటుంది, తీయగా ఉంటాయండి, బాగుంటాయి. పచ్చి తిన్నా చాలా బాగుంటుంది, ఉడకబెట్టుకుని తింటే ఇంకా తీయగా ఉంటుంది. ఇదైతే కొంచెం డ్రై డ్రై అనిపిస్తుంది, పొడి పొడిలాగా. ఓకే, కొంచెం వాటర్ సాల్ట్ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పది నిమిషాలలో ఉడుకుద్ది. ఒకసారి ఇట్లా తిప్పేసుకుందాము, అవతల సైడ్ కూడా ఉడకాలి కదా. ఓకే, ఇదైతే కంప్లీట్గా ఉడికింది. ఇలాంటివన్నీ కూడా మా అబ్బాయి అసలు ఏం ముట్టుకోడు, మ్యాంగో కానీ ఆయన తినాల్సింది ఒకటి చిప్స్, ఎప్పుడో ఒకసారి రైస్ అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇదండి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేసింది, నేను చేసిన పనులు వంటలు అయితే ఆల్మోస్ట్ అంతా కవర్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.